ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ వాడాలని, లేకుంటే అపరాధ రుసుము విధించడం జరుగుతుందని శ్రీకాకుళం పట్టణ traffic circle inspector V Nagaraju తెలిపారు. శ్రీకాకుళం పట్టణంలోని ఏడు రోడ్ల కూడలి వద్ద మంగళవారం అవగాహన కార్యక్రమంలో భాగంగా వాహనదారులకు చాక్లెట్లు ఇచ్చి హెల్మెట్ ధారణపై అవగాహన కల్పించారు. ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధర రిపీట్ ప్రతి వాహనదారుడు హెల్మెట్ వాడకం అలవాటు చేసుకోవాలని, లేకుంటే అపరాధ రుసుం కింద వెయ్యి ముప్పై ఐదు రూపాయలు విధించడం జరుగుతుందని సీఐ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతి వాహనదారుడికి అవగాహన కల్పించే విధంగా ఈ చాక్లెట్లు పంపిణీ చేసి అవగాహన కల్పించడం జరుగుతుందని, ప్రతి వాహనదారుడు ఇది గమనించాలని కోరారు. హెల్మెట్ వాడకం వలన మన ప్రాణాలకే రక్షణ ఉంటుందని, తద్వారా మన కుటుంబాలు ఆనందంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో సీఐతో పాటు ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు. సీఐతో పాటు ట్రాఫిక్ సిబ్బంది వాడకం వలన మన ప్రాణాలకే రక్షణ.
శ్రీకాకుళం ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇది మా తాలూకా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే పై అధికారుల యొక్క అందరి తాలూకా ఉత్తర్వుల మేరకు మన జిల్లాలోని ఈ అవేర్నెస్ ప్రోగ్రాం హెల్మెట్ మీద అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇక మన జిల్లాలో ప్రతి ఒక్కరూ కూడా టూ వీలర్ నడిపిన ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనం నడపాలి. హెల్మెట్ ధరించకుండా వాహనం కానీ నడిపితే మనకి కొత్త ఎంఈఎక్స్ ప్రకారం ప్రతి ఒక్కరికి వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా మిగిలిన ట్రాఫిక్ రూల్స్ అన్నీ మనకిచ్చి పాటిస్తూ వెళ్ళాలి. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్ కూడా ప్రతి ఒక్కరు నుంచి ఏంటంటే మైనర్ డ్రైవింగ్ కంట్రోల్ చేయడానికి తల్లిదండ్రులే ముఖ్యంగా కృషి చేయాలి. రోజు మనం చిన్న యాక్సిడెంట్లు చూస్తున్నాం, దాంట్లో చిన్న చిన్న పిల్లలు పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు పిల్లలు చనిపోతూ ఉన్నారు. అవన్నీ అరికట్టాలంటే మనం మైనర్ డ్రైవింగ్ నుంచి ప్రోత్సహించకుండా తల్లిదండ్రులు కూడా ఏంటంటే పిల్లలకించి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ట్రాఫిక్కి సంబంధించి ఎవరైనా సరే ఎటువంటి ఎటువంటి నిబంధనలు అతిక్రమించినా సరే ఇక నుంచి ఫైన్ ఇంప్లిమెంట్ చాలా కఠినంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా శ్రీకాకుళం ప్రజలందరూ కూడా ఇది గమనిస్తూ ఇకన ఫాలో అవుతారని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను.
సార్, ఈరోజు చాక్లెట్ ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
అవేర్నెస్ అండి, ప్రజల్లో అవేర్నెస్ అంటే వాళ్ళకి ప్రజలకి ఏదైనా ఏమైనా చేయాలంటే ఒక గుర్తింపు ఉండాలండి మనకి. వాళ్ళకి ఏదో ఒకటి గుర్తుంది అనుకోండి, అది కంటిన్యూ చేస్తారు మనకి. అలాగే ఈరోజు చాక్లెట్ ఇస్తాం, రేపు పువ్వు ఇస్తాం, రేపు రేపు ఎంగిలి ఇంకోటి, మరి ఆ విధంగా మనం ఏంటంటే ప్రజలు అవేర్నెస్ కావాలి ఫస్ట్ మనకి. ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటిస్తూ అందరూ కూడాను సక్రమంగా వాహనాలు నడుపుకుంటూ క్షేమంగా ఉంటారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.
Thank you sir.